అమ్మ సభల్లో మాట్లాడేటప్పుడు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి, ఏ అంశాన్ని చెప్పాలి అనేది పెద్ద కష్టమైన విషయం మాకు. టన్నుల కొద్దీ ఆమె మాటలు, ఆమె చేసిన విమర్శలు, ఆమె ఇచ్చిన సలహాలు, ఆమె ఇచ్చిన సందేశాలు ఇన్ని కలగలిసి ఆమె లేని ఈ రోజుని ఆమె గురించి మాట్లాడడం అంటే మాలాంటి వాళ్ళకి కష్టమే. మిత్రులారా, నిజానికి జయంతి సందర్భంగా స్త్రీ సంఘాలన్నీ కలిపి అదే రోజు ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ రోజు ఆల్రెడీ ఆవిష్కరించబడిన 2 పుస్తకాలని చాలా వరకు చదువుకున్నాం. మహిత గారు కూడా ఉన్నారు. ఆ రోజు కూడా ఈ రోజులాగే చదివిన కవితలను విన్నాక మార్గరెట్ లాగా చాలామంది స్త్రీలు ఫీల్ అయింది ఏంటంటే, మేము చాలా కోల్పోయాం, ఆమె గురించి చాలా తెలుసుకోవాలి అనే భావాన్ని వ్యక్తపరిచారు. నిజమే, ఈ సభలో వక్తలు మాట్లాడినట్టు ఆమె గురించి ఎంత మాట్లాడినా అసంపూర్తే. ఎందుకనంటే ఆ దంపతులు ఇద్దరి బాటలో కూడా తారకం గారి కంటే 1000 రెట్లు, నాన్నకంటే అమ్మ 1000 రెట్లు అన్నిటిలోనూ అతీతులు. దాని మీద ఎప్పుడూ ఆ ఇంట్లో గొడవ చేసేవాళ్ళం. ఒక చిరునవ్వు నవ్వి ఆయన ఊరుకునేవారు. దాని మీద కూడా ఆమె చాలాసేపు మాకు చాలా విషయాలు సమగ్రంగా చెప్పేవాళ్ళు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. దళిత స్త్రీ శక్తి ప్రోగ్రామ్స్లో ఆమె చాలా సందేశాలు ఇచ్చేవాళ్ళు, చాలా విషయాల్లో ఆమె పార్టిసిపేట్ చేసేవాళ్ళు. ఒకరోజు 10 వాళ్ళిద్దరిని అడిగే కార్యక్రమాలు జరిగేవి. ఎందుకంటే వాళ్ళిద్దరూ మెంబర్స్ కాబట్టి, పెద్దవాళ్ళు కాబట్టి, తల్లిదండ్రులుగా వాళ్ళు చాలా ఉన్నతమైన భావాలు కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళ భావనతోనే మా సంఘం ప్రయాణం చేసేది. ఒకరోజు 10 రోజులు క్యాంపెయిన్ పెడుతూ ఇలా 10 days campaign పెడుతూ ఉన్నాం పల్లెల్లో దళిత స్త్రీల నాయకత్వం మీద. దళిత స్త్రీలకి సంబంధించిన ప్రచారోద్యమం అని పేరు పెట్టాలనుకుంటున్నామని పేరు పెట్టినప్పుడు ఆమె వెంటనే రథయాత్ర అని పేరు పెట్టు అని చెప్పింది ఆమె. వెంటనే నానుండి అద్వానీ రథయాత్ర, రథయాత్ర ఏంటి అన్నాడు ఆయన. నిజానికి ఇంటికి వచ్చిన తర్వాత ఈ విషయం చెప్తే నా హస్బెండ్ కూడా రథయాత్ర ఏంటి ఝాన్సీ, అద్వానీ రథయాత్ర నిజమే, అది అందరికీ అట్లా అనిపిస్తుంది అన్నాడు ఆయన కూడా.
కానీ ఆమె ఖచ్చితంగా రథయాత్ర అనే పేరు ఎందుకు పెట్టాలనేది చాలాసేపు చెప్పింది మాకు. రథయాత్రగానే ఆమె జెండా ఊపింది ఆ 10 రోజుల కార్యక్రమాన్ని. అది మన విజయ తరంగిణి బుక్లో కూడా ఆ ఫోటో ఉంటుంది. అంటే ఆమె విశ్లేషణ, ఆమె భావజాలం స్త్రీల పట్ల, దళిత స్త్రీల పట్ల, పురుషుల పట్ల, దళిత పురుషుల పట్ల ఆమెకున్న భావజాలం చాలా అతీతమైన భావజాలం. ఎవరిని పోల్చలేం. ఎన్ని సంఘాలున్నా, ఎంతమంది మేధావులున్నా, ఎన్ని కుల సంఘాలు కానీ కమ్యూనిస్ట్ సంఘాలు కానీ ఎన్నున్నా ఎవ్వరూ చేయలేని పనిని ఆ మొక్కతే చేయగలిగిందంటే ఎంత గొప్ప వ్యక్తి చూడండి. ఆమె బతుకుండగా ఇలాంటి పుస్తకాలు ప్రచురింపబడాలని ఆమెకు కోరిక. నిజానికి మేము కూడా అంత చేయూతని ఆమెకి ఇవ్వలేకపోయాం. నిజంగానే ఎంత సంతోషించి ఉండేదో ఆమె అనుకున్న పుస్తకాలు బయటపడితే. ఏదేమైనప్పటికీ ఆ పుస్తకాలని రప్పించడంలో చెల్లి మహిత చేసిన కృషికి ఆమెకి మాలాంటి వాళ్ళమందరం శిరస్సు వంచి నమస్కరిస్తాం. ఆమె గురించి మనం చెల్లి చెప్పినట్టుగా నిజంగా ఆమె మాట్లాడుతుంటే విజయభారతి గారు మాట్లాడినట్టే, అమ్మ మాట్లాడినట్టే ఉంది. అమ్మ ఇలాంటి వాళ్ళని చాలా చాలా ప్రోత్సహించేది, వెన్ను తట్టి నడిపి ముందుకు తోసేది. ఆమె దగ్గరికి వెళ్ళి వచ్చామంటే ఎంత బూస్ట్ ఉండేదో. ఆమె తిండి అలాగే పెట్టేది, మెంటల్గా కూడా అంత బూస్ట్ ఇచ్చేది. ఒకసారి కొరివి వినయ్ కుమార్ అని ఇక్కడ వాళ్ళకి చాలామందికి తెలుసు. ఈమె వ్యాసం వచ్చిన రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ భార్య కాకుండా ఉంటే బాగుండేది అన్నాడు ఆయన. ఏంటా మాట, ఎందుకన్నావు అలాగా అని అన్నారు నాన్న. మీ భార్య కాకుండా ఉంటే ఆమె చాలా పేరు తెచ్చుకునేది, మీ భార్య కాబట్టి ఇలా ఇలా ఉండిపోయింది ఇంట్లో అని అన్నాడు ఆయన. అంటే ఆమెకు ఆమె చాలా తగ్గించుకునేది, కానీ ఆత్మవంచన చేసుకునేది కాదు. కానీ ఆత్మగౌరవ పోరాటాలు ఏ దిశగా ఉండాలనేది మనలాంటి వాళ్ళకి దిశానిర్దేశం చేసింది. ఇప్పుడున్న మార్గరెట్ లాంటి వాళ్ళకి ఎలా రాయాలి, ఎలా విమర్శనాత్మకంగా మనం ప్రయాణం చేయాలి అనేది నేర్పింది ఆమె.
అంటే సున్నితమైన వక్తలు చెప్పారు, సున్నితమైన మాటలతో ఖడ్గాల్ని దింపేది. ఒక మీటింగ్ జరుగుతూ ఉంటే బ్రాహ్మణ స్త్రీల కోసం చర్చ జరుగుతూ ఉంది దళిత స్త్రీ శక్తి మీటింగ్లోనే, బోర్డు మీటింగ్. ఆమె బోర్డు ప్రెసిడెంట్, మా బోర్డుకి ప్రెసిడెంట్ ఆమె ఆ రోజుల్లో. ఒక మన దళిత పురుషుడు స్త్రీల గురించి, బ్రాహ్మణ స్త్రీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఆమె వెంటనే, ఏదేమైనప్పటికీ మీకు బ్రాహ్మణ స్త్రీలు అంటేనే ఇష్టం లేండి, మేము ఎంత అందంగా ఉన్నా అంది. అంటే మేము అవే పనులు చేస్తే మీరు చాలా రోతగా చూస్తారు, చాలా అసహ్యంగా చూస్తారు. అదే బ్రాహ్మణ స్త్రీలు చేస్తే వాళ్ళని ముందు నుండి వెనక నుండి కూడా చూస్తారు అని చెప్పింది. అంటే ఆ వ్యంగ్యం కానీ, ఆమె చెప్పాలనుకున్న ధోరణి కానీ ఎక్కడా దాట వేసేది కాదు. మాలాంటి వాళ్ళకు కూడా ఇన్ని ఉద్యమాలు చేసి ఇన్ని చేసినా మేము కూడా అలాంటి మాటలు చెప్పలేం. కానీ చాలా సున్నితంగా ఆమె చెప్పాలనుకున్న ప్రతి అంశాన్ని కూడా గట్టిగా ఖడ్గంలాగా గుచ్చేది. అలాంటి తల్లి అడుగుజాడల్లో మనం అందరం ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. ఆమె చెప్పిన అనేక అంశాలని మనం వక్తలు చెప్పినట్టుగా ఇంకా క్షుణ్ణంగా మాట్లాడుకొని ఆ భావాల్ని, ఆ భావజాలాన్ని యువతరానికి అందించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనం అందరం ప్రయాణం చేయాలని, మీ ప్రయాణంలో దళిత స్త్రీ శక్తిగా నేను ఝాన్సీగా మీతో ఎప్పుడూ ఉంటానని, ఇంత మంచి సభని పెట్టి ఈ రెండు పుస్తకాలను ఆవిష్కరించిన రెండు ట్రస్టులకి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన లింగయ్య సార్కి నమస్సులు తెలియజేస్తూ జై భీమ్.